రోజురోజుకు ప్రజలు రాజకీయ నాయకులను అడిగే కోరికలు ఎంత విచిత్రంగా ఉన్నాయో అనంతపురం జిల్లాలో జరిగిన ఘటనే నిదర్శనం. రేషన్ కార్డు ఇప్పించమని, పెన్షన్ ఇప్పించమని, ఫీల్డ్ అసిస్టెంట్లు, అంగన్వాడీ పోస్టులు, రేషన్ దుకాణాల కేటాయింపులు ఇలా అనేక సమస్యలపై ప్రజలు ఎమ్మెల్యేలను కలుస్తూ ఉంటారు. కానీ ఓ తెలుగుదేశం పార్టీ కార్యకర్త ఏమడిగాడో తెలుసా?
భర్తలకి అంటున్నాడు. అదే అడుగుతున్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా అంటున్నా. సరేనమ్మా, అంతా ఓకేనా? సంతోషమా అందరూ?
భర్త చనిపోయిన భార్యలకు పెన్షన్ ఇస్తున్నట్లే భార్య చనిపోయిన భర్తలకు కూడా పెన్షన్ ఇవ్వాలని అనంతపురం జిల్లా సింగనమల ఎమ్మెల్యే బండారు శ్రావణికి విచిత్రమైన వినతి ఇచ్చాడు. సింగనమల నియోజకవర్గం పుట్లూరు మండలం తక్కలపల్లిలో ఎమ్మెల్యే బండారు శ్రావణి సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఓ టీడీపీ కార్యకర్త ఎమ్మెల్యే బండారు శ్రావణిని వింత కోరిక కోరాడు. సాధారణంగా ఇలాంటి విచిత్రమైన కోరిక కోరితే ఎమ్మెల్యేలు కూడా కంగు తింటారు. కానీ ఎమ్మెల్యే బండారు శ్రావణి మాత్రం కార్యకర్త కోరికను ఏకంగా ముఖ్యమంత్రి చంద్రబాబు దృష్టికి తీసుకెళ్తానని చెప్పారు.
భర్తలకి అంటున్నాడు. అదే అడుగుతున్నాడు. నేను చంద్రబాబు నాయుడు గారిని అడుగుతా అంటున్నా. సరేనమ్మా, అంతా ఓకేనా?
ఎమ్మెల్యే శ్రావణి మాటలు అక్కడున్న అందరినీ కడుపుబ్బా నవ్వించాయి. కుటుంబ పెద్ద చనిపోయినా సంపాదించే భర్త చనిపోతే అతని మీద ఆధారపడ్డ భార్యకు ఆసరాగా పెన్షన్లు ఇస్తారు. కానీ ఇక్కడ భార్య చనిపోయిన భర్తకు పెన్షన్ ఎలా సాధ్యమని చెవులు కొరుక్కుంటున్నారు.